కావాలనే ఒక గొప్ప ఉద్దేశంతో ముందుకు పోయిన వ్యక్తి గండ్ర వెంకటరమణ.
బయలునాడుగా మన కేసీఆర్ సారు పేదోళ్ళ తోడుగా, అదిగదిగదిగో బయలునాడుగా మన కేసీఆర్ సారు పేదోళ్ళ తోడుగా.
చేస్తే తప్ప నోరు మూసుకొని కూర్చోను అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా.
తీసుకొస్తా అన్నాడు, మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిండు, ఇక్కడికి రిజిస్ట్రేషన్ ఆఫీస్ తీసుకొచ్చిండు. ఈ జిల్లా కావడానికి.
ఇప్పుడు వచ్చి గతంలో ఏం చేయలేదంటే మనం నమ్ముతామా? ఈరోజు వేసిన రోడ్డు మనం వేసినాం, కట్టిన సైడ్ డ్రైన్ మనం పోసినాం. ఈరోజు రాజీవ్ చౌక్ నుంచి కాసింపల్లె వరకు రోడ్డు విస్తరణ చేసి సెంటర్ లైటింగ్ చేసింది ఎవరు? మనం చేసినాం. ఈరోజు భూపాలపల్లి పట్టణంలో ఈరోజు అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసినాం. ఇంతకుముందే మన మిత్రుడు రమేష్ చెప్పిండు, ఈరోజు డిపో వచ్చిందంటే మనం తీసుకొచ్చినాం, అటు పక్కన డిగ్రీ కాలేజ్ మనం తెచ్చినాం, ఇటు పక్క జూనియర్ కాలేజ్ మనం తెచ్చినాం, అటు పక్క మెడికల్ కాలేజ్ మనం తెచ్చినాం. ఈరోజు ఐదు వందల బెడ్స్తో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తెచ్చింది మనం, ఇక్కడ మెడికల్ కాలేజ్ తెచ్చింది మనం. ఈ రకంగా కార్యక్రమాలు చేసినాం. సింగరేణి కార్మికులుంటే ఇల్లు కిరాయి ఇళ్లలో ఉంటే ఇబ్బంది ఉంటుందని వెయ్యి కొత్త ఇళ్లను మొన్ననే కట్టించినాం. ఇల్లు లేనటువంటి పేదలకు రెండు వెయ్యి బెడ్ వెయ్యి డబుల్ బెడ్రూమ్లు కట్టి ఇవ్వాలనుకుంటే ఈరోజు మేము అధికారంలోంచి ఆ సందర్భంలో ఇచ్చే సందర్భంలో ఎన్నికల కోడ్ రావడం వల్ల ఇయ్యలేకపోతే ఈరోజు రెండు బెడ్రూమ్లు ఇల్లు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఒక్కొక్క ఇంటిని రెండు లక్షలు రెండున్నర లక్షలకు అమ్ముకొని ఈరోజు అనర్హులకు ఇచ్చినటువంటి సందర్భాలు. నేను వస్తుండగా పెద్ద మనిషి పెట్టిండు, అయ్యా నా ఇల్లు చూడు కూలిపోయడానికి సిద్ధంగా ఉంది, నాకు ఇల్లు ఇయ్యలే, ఇందిరమ్మ ఇల్లు లేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు అని చెప్తా ఉన్నాడు. ఇప్పుడు వస్తున్నారు ఎన్నికలు రాగానే ఇచ్చినే మూడు వేల ఐదు వందల ఇల్లు, కానీ ప్రతి వాడికి వచ్చి రెండు రెండు వందలు ఇళ్ళ లిస్టు రాస్తున్నారు. నిజంగా రెండు రెండు వందల ఇల్లు రాస్తే ఆరు వేలు ఇల్లు అయితే భూపాలపల్లి పట్టణంలో. నీకు ఇచ్చేదే ఏడాది మూడు వేల ఐదు వందలే, గత ఏడాది అయిపోయినాయి. మరి ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిన ఇల్లు నాకు తెలుస్తలేదు. చెలుమలో నీళ్లు ఊరినట్టు ఊరుతానే ఇల్లు, ఇక లిస్టులు వస్తున్నాయి. నువ్వు అన్న రాసిండు నీ పేరు, నువ్వు కనుక తిరిగినావనుకో నీ ఇల్లు పోతుంది, నువ్వు అటు పోయినావంటే నీ ఇల్లు పోతుందని ఈరోజు ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు, ప్రలోభ పెడతా ఉన్నారు. ఇదంతా కూడా ఉత్తుత్త మాటలే. నిజంగా చేయగలిగినోడైతే మా ఆడబిడ్డలకు ఇరవై ఐదు వందలు, మా వృద్ధులకు రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేయి, తులం బంగారం ఇయ్యి, ఈరోజు ఆడపిల్ల స్కూటీలు, నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు కలిపి ఈరోజు ఇవి చేయకుండా కేవలం మాటలతోటి ఏదో ఒక బస్సు ఇచ్చి అబ్బా ఈ బస్సులోనే అంత అయిపోయిందని చెప్పుకోవడం ఇది. మరి ఈ సందర్భంగా వారి విజ్ఞతగా వదిలేద్దాం. ఈరోజు పక్కనే ఓపెన్ కాస్ట్ మైన్ ఉందని, ఆ రోజు ఇండ్లకు బాంబుల వల్ల డ్యామేజ్లు అవుతున్నాయని ఆ రోజే నేను దాదాపు మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి వాళ్ళందరినీ కూడా పిలిచిన ఊరోళ్ళందరినీ ఈ వాడోళ్ళందరినీ పిలిచి, బాబు ఈ డబ్బులు వచ్చినాయి, మీరు కావాలంటే ఇళ్ళకు మీ యొక్క ఇళ్ళ ప్రకారం డబ్బులన్నా తీసుకోండి, లేదు మీ ఇళ్ళను రిపేర్ అయినా చేసుకోమంటే లేదు మేము చెప్తాం మాపు చెప్తామని ఇక్కడ ఉండే నాయకులు కాలయాపన చేస్తే మరి ఆ రోజు ఎన్నికలు వచ్చినాయి. ఇప్పుడు ఎన్నికలు అయిపోయి కూడా రెండు సంవత్సరాలు దాటి రెండు నెలలు అయిపోయింది, ఇరవై ఆరు నెలలైనా మరి మొన్న మనం తీసుకొచ్చిన డబ్బులకే వాళ్ళు ఈరోజు వాళ్ళ కార్యకర్తలు ఈరోజు ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు ఇల్లు చేస్తున్నారు తప్ప నిజంగా ఎవరైతే పేదవాడు కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఇళ్ళను మాత్రం రిపేర్ చేయట్లేదని చెప్తా ఉన్నారు ఇంతకుముందే మిత్రుడు మన ప్రభాకర్ గారు చెప్. కాబట్టి సోదరులారా, ముఖ్యంగా మా ఆడబిడ్డలారా, ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ప్రలోభ పెట్టడంలో దిట్టలు వాళ్ళు. ఈరోజు ఎన్నికల్లో ఎన్ని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి చూసినాం. గత పాలకులు ఏం చేయలేదని చెప్తున్నారు. భూపాలపల్లిలో మంచినీటి సమస్య ఉన్నదా? మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఉన్నదామా నీళ్ళ సమస్య? నీళ్ళ సమస్య ఉందా పోయిందా? నీళ్ళ సమస్య పోయింది. ఈరోజు గోదావరి నీళ్లు ప్రతి ఇంటికి ఇస్తున్నాం, స్వచ్ఛమైన నీళ్లు ఈరోజు ప్రజలు తాగుతా ఉన్నారు. దానికి కారణం కేసీఆర్. ఈరోజు భూపాలపల్లిలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్డు విస్తరణ కార్యక్రమం, ఈరోజు మల్టీ మరి ఈరోజు మంచి మోడల్ మార్కెట్, అదేవిధంగా పిల్లలు ఆడుకోవడానికి అవుట్డోర్ ఇండోర్ స్టేడియం, అదేవిధంగా అనేక స్విమ్మింగ్ పూళ్ళు, ఇవన్నీ కూడా మనం చేయడం జరిగింది. కాబట్టి ఆలోచన చేయండి. ఎవరు కూడా ఎవరు ప్రజల గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు ఈరోజు మరి ఈరోజు ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి.